ఇరవై రెండు ఏళ్ళ నీ కళా జీవితంలో నీ నీ మనసుకు నచ్చిన పాట ఏమి?
నువ్వు ఇప్పుడు వ్యవసాయంలో రైతు దగ్గరికి పోయి పది ఎకరాల భూమి ఉంటే దాంట్లో ఏ పంట వేస్తే ఏ పంట బాగా నచ్చిందని వాడు కూడా ఏం చెప్పడు.
ఏ ఎకరం నచ్చింది, ఏ ఎకరంలో ఇది
అయ్యా ఆ భూమి గురించి దేని గురించి చెప్పడు అన్న, అలా పంటలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి.
అంతే.
భూములన్నీ భూమి అంటేనే ఇష్టం ఉంటుంది రైతుకి. అట్లా పాట అంటే
అంటే జస్ట్ జనరల్ ఒక కళాకారిని ఈ పాట అంటే నాకు mittapalli surender అంటేనే ఈ పాట ఈ ఇట్లా ఇట్లా ఉంటుంది కదా బాబు.
ఏ మీకు మీకు సాటిస్ఫై మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా మీ ప్రశ్నకు. అట్లా మిమ్మల్ని సాటిస్ఫై చేయడం కోసం ఇప్పుడు చెప్పాలి, అంతే అంతే కదా.
అంటే అంటే అంతే అంటారా?
అట్లా చాలా పాటలు ఉన్నాయి కానీ దాంట్లో ఇప్పుడు నేను ఎత్తుక్కోవాలి ఏ పాట చెప్పాలి అట్లా ఎత్తుక్కొని చెప్పుడు నాకు ఇష్టం ఉండదు.
గూగుల్లో కొట్టమంటారా?
అందుకే ఎందుకు నా ఇక్కడ మస్తిష్కం పనిచేస్తుంది, ఇంకా దానికి ఏం తెగులు పట్టలే పట్టది.
చేస్తుందా ఇంకా బాబీ?
చాలా పాటలు చాలా పాటలు ఇష్టం, నేను రాసిన పాటలు చాలా పాటలు ఇష్టం చాలా.
అందులో ఇష్టం ఉన్న ఇంకొక పాట ఏముంది?
నేను అదే ఏది చూజ్ చేసుకోవాలో నాకు అర్థమవుతలేదు. అట్లా నేను ఏ దాన్ని ఎక్కువ తక్కువ చేసి చెప్పడనే నాకు అభిప్రాయం లేదు, చెప్పలేను.
నువ్వు ఫస్ట్ ఫోక్ సాంగ్స్ బాగా రాసినావా తెలంగాణ ఉద్యమ పాటలా?
నేను ఫోక్ పాట నా జీవితకాలం మొత్తంలో రెండే రెండు రాసిన, గుర్తుపెట్టుకోండి.
ఏంటి అంటే ఏవి?
నేను రాసిన అన్ని చైతన్య గీతాలు, నేను చేసిన అంతా అంతా సమాజహితమైన ఔత్సాహిక గీతాలు ఉంటాయి తప్ప ఇతరులకు ఉత్సాహాన్ని పర్సనల్గా ఇచ్చే గీతాలు రాయలే నేను.
సామాజిక చైతన్య గీతాలు. ఎందుకు ఉత్సాహాన్ని కూడా ఇవ్వాలి కదా కళాకారునిగా, ఎందుకు ఇవ్వవు?
ఇయ్య నేను నేను ఆలోచింపజేస్తాను, నా నేచరే అది.
తుపాకులు పట్టుకొని జంగల్లో కొండి చంపండి అని చెప్పా.
నేను చంపమని చెప్పలేదు ఇక్కడ, చావద్దు అని చెప్పినాం.
ఓకే, చావద్దు కానీ ఎదిరించండి, ప్రశ్నించండి అని చెప్పావా?
ఖచ్చితంగా ఎదిరించకపోతే ఎందుకు మరి, ఎదిరించాలి.
అది కూడా వస్తుంది. ఎవరిని ఎదిరిస్తున్నాడు?
దేన్నైనా ఎదిరిస్తాం, అన్యాయం జరిగిందని డెఫినెట్గా ఎదిరిస్తాం.
mittapalli surender ఒకటే పార్టీకి అనుకూలంగా ఉంటూ ఒకే పార్టీకి పాటలు రాస్తూ ఈ ఇప్పుడు ఎవరిని ఎదిరిస్తున్నాడు అసలు?
తప్పు. మీ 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 మీరు మీరంతా ఎక్కడ ఆగిపోయారంటే, మీకు ఇప్పుడు నేను సీరియస్గా అడిగితే నేను రాసిన పాటల్లో సమాజం మీద బాగా ప్రభావం చూపెట్టిన పాటలు ఏంటి చెప్పండి, మీకు తెలిసినవి చెప్పండి.
చాలా ఉన్నాయి.
చాలాలో లానో చానో ఏదో ఒకటి చెప్పండి నాకు, అనర్గళంగా పది పాటలు చెప్పండి.
పది పాటలు అంటే ఒకటి రాతి బొమ్మల్లోనే నాకు ఇష్టమైన సాంగ్.
అది ఇప్పటి పాట మీరు చెప్పేది. అసలు from the beginning initial days Surender ఏం రాసింది చెప్పండి.
నక్సలైట్ల పాటలు రాసిన ఏమన్నా?
నక్సలైట్ల పాటలు కాదు, అసలు నేను ఏం పాటలు రాసిన, నా సాహిత్యాన్ని స్టడీ చేయండి ఫస్ట్. ఇది అందరూ ఎవరికి వాళ్ళు దురభిప్రాయం ఏర్పరచుకొని కేసీఆర్ గారికి, వినండి వినండి చెప్తాను నేను, అదే దానికే క్లారిటీ ఇస్తున్నా.
బయట కామెంట్లు వస్తాయి కదా సోషల్ మీడియాలో.
కేసీఆర్ గారికి సపోర్ట్ చేస్తామని, బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తామని, ఒక పార్టీకి స్టిక్ అనే ఉన్నామని, ఒక పార్టీకి స్టిక్ అనే ఉండి నేను ఇంకొక పార్టీని తిడుతూ పాట రాసిన.
ఒక కామెంట్ చదవనా మీ మీ పాట కింద?
మీకు విషయం చెప్పాలా? మీకు విషయం చెప్తే వినండి. యూట్యూబ్లో వచ్చే పోస్టులకి కింద కామెంట్లు, ఎఫ్బీలో వచ్చే పోస్టులకి కింద కామెంట్లు, మనం పెట్టిన ఒక వీడియోకి కింద కామెంట్ రాసడానికి రాసిన వాడు రియలైజ్ అయ్యి రాసిన కామెంట్లు కూడా చూపెడతాను నేను. అవి పనికిరావు. వాళ్ళంతా ఎమోషనల్ పీపుల్. ఒకసారి అక్కడ ఏది కనబడుతుంది దాని నుంచి ఫీల్ అవుతారు. దాని వెనకాల వాస్తవాన్ని, దాని వెనకాల శ్రమని, దాని వెనకాల కృషిని, అవతల వాళ్ళ జీవితం ఏంది, వాళ్ళు ఎక్కడ మొదలయ్యారు, విన వినండి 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 కానీ నేను ఫస్ట్ నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగిన, నా పాటల్లో సమాజ హితమై నేను రాసిన పాటలు మీకు ఎన్ని తెలుసు అని అడిగిన.
mittapalli surender గారు మీరు భజన పాటలు బంద్ చేయండి, కేవలం బీఆర్ఎస్కే పని చేస్తున్నారు. నాకు పది పన్నెండు నాకు కామన్గా ఒకటి తెలంగాణ ఉద్యమంకి సంబంధించి రాతి బొమ్మల్లో ఒకటి,
చెప్పండి, పన్నెండింటి పేరు చెప్పండి. మీరు ఏమున్నాయి తెలంగాణ ఉద్యమం కాదే, అయిపోయిన ఆదివారం గురించి ఎందుకు మాట్లాడతారు? సోమవారం గురించి చెప్పండి, లేదా గతంలో శనివారం గురించి అనే చెప్పండి.
సోమవారం గురించి, నేల రాలిన మందారాలు నాకు ఒకటి ఒకటి ఉంది.
నేలరాలిన మందారాలు పాటలో ఏం డిస్కస్ చేసినా చెప్పండి.
అది ఉద్యమ నేపథ్యము, ప్రశ్నించే తత్వం.
ఏంటిది ఉద్యమ నేపథ్యం ఏం చెప్పినా? మీరు నా సాహిత్యాన్ని స్టడీ చేయక, నా నేపథ్యాన్ని స్టడీ చేయక, నా నేపథ్యంలో పద్యం ఎట్లా పుట్టిందో పట్టించుకోక, మీరు తెలంగాణ ఉద్యమం వచ్చిన కంచెలు మమ్మల్ని చూడడం అలవాటు చేసుకొని, పాలిటిక్స్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఓటు వేసిన ప్రతి వాడికి రాజకీయం చేసే హక్కు ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఇది. ఓటు వేసిన ప్రతి ఒక్కడికి రాజకీయం చేసే హక్కు ఉంటుంది. ఎవడు ఏ రాజకీయ పార్టీలోనైనా ఉండొచ్చు, ఓకేనా? నన్ను విమర్శ చేస్తున్నవాడు ఎవడు నాకు పెన్సిల్ తెచ్చిచ్చినోడు లేడు, పెన్ను తెచ్చిచ్చినోడు లేడు, పేపర్ తెచ్చిచ్చినోడు లేడు, పుస్తకం కొనిచ్చినోడు లేడు, నన్ను తిన్నవా అని అడిగినోడు లేడు, నేను కష్టంలో ఉంటే నన్ను ఆదుకున్నోడు లేడు, ఓకేనా? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే గలీజ్గా ఏమైనా మాట్లాడచ్చు, కానీ ప్రజల పట్ల, సమాజం పట్ల, మనల్ని ఇప్పుడు మాత్రమే చూసి విమర్శిస్తున్న వాళ్ళ పట్ల తప్పుగా స్పందించద్దు. కాబట్టే నేను వీటి మీద ఎప్పుడు ఏ కామెంట్ చేయ, ఎందుకంటే ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నేను ఇరవై రెండేళ్ల క్రితం విస్తృతంగా రాసిన రచనల్ని ఫాలో అయిన వాళ్ళకు నా గురించి తెలుసు, ఓకేనా? ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్, ఒక ఫేస్బుక్ ఛానళ్ళను, ఒక వాట్సాప్ గ్రూప్లను వచ్చిన వీడియోలను వీటిని చూసి ఇన్స్పైర్ అయ్యి మాట్లాడటంలోకి నేను ఆన్సర్ చెప్పాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకు నా గురించి పైసా పరకమందం కూడా తెలియదు, తెలుసా? నీకు ఏం తెలియదు, తెలియకుండా గాలిలో మేడలు కట్టినట్టుగా మాట్లాడుతుంటారు.